క్రోధినామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకొని ప్రముఖ సాహితీ విమర్శకులు మంగళగిరి వాసి ఏ రజాహుస్సేన్ రచించిన స్ఫూర్తి ప్రదాతలు పుస్తకావిష్కరణ కార్యక్రమం పండుగ వాతావరణాన్ని తలపించింది. ఈ మేరకు మంగళగిరి వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం తెలుగు శాఖ విశ్రాంత ఆచార్యులు డాక్టర్ మన్నవ సత్యనారాయణ స్ఫూర్తి ప్రదాతలు పుస్తకాన్ని ఆవిష్కరించారు. వీరితో పాటు పుస్తక రచయిత ఏ రజా హుస్సేన్, అమరావతి సాహితీ మిత్రులు డాక్టర్ రావి రంగారావు, కవి విమర్శకులు డాక్టర్ భూసురపల్లి వెంకటేశ్వర్లు, విమర్శక కవయిత్రి డాక్టర్ సిహెచ్ సుశీల, స్థానిక ప్రముఖులు మంచ విజయమోహన్ రావు, గుత్తికొండ ధనుంజయరావు, రేఖా కృష్ణార్జునరావు, కంచర్ల కాశీయ, నన్నపనేని నాగేశ్వరరావు, గోలి మధు, అల్లక తాతారావు, చింతిక్రింది కనకయ్య, దామర్ల కుబేరస్వామి, గోలి పార్వతీదేవి, పూసపాటి శంకర్రావు తదితర సాహిత్యాభిమానులు పాల్గొన్నారు. మంగళగిరి సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో జరిగిన స్ఫూర్తి ప్రదాతలు పుస్తకావిష్కరణ కార్యక్రమం అనంతరం డాక్టర్ రావి రంగారావు అధ్యక్షోపన్యాసం చేశారు. ముఖ్య అతిథి డాక్టర్ మన్నవ సత్యనారాయణ స్ఫూర్తిదాయక ప్రసంగం చేయగా డాక్టర్ భూసురపల్లి వెంకటేశ్వర్లు పుస్తక పరిచయం చేశారు.
నువ్వు ప్రయాణం చేస్తున్నటువంటి దారి అవసరమైతే మార్చుకో, కానీ నువ్వు వెళ్ళాలనుకున్న గమ్యాన్ని మాత్రం మార్చుకోకు, అది మర్చిపోకు. అలా స్ఫూర్తి ప్రదాతలైనటువంటి వాళ్ళు ఎంతో మందిని గురించి ఒక పుస్తకం రాయటం రజా హుస్సేన్ గారు చేసినటువంటి ఒక విశేషమైనటువంటి కృషి. ఇక్కడ రజా హుస్సేన్ గారు కూడా ఒక స్ఫూర్తి ప్రదాత, ఒక పూర్తి దాత. ఎలా తెల్లారి పొద్దున లేచేసరికి మనం ఫేస్బుక్ ఓపెన్ చేసేసరికి కనీసం ఒక పది మందిని గురించి, ఆ స్ఫూర్తి ప్రదాతలను గురించి, వాళ్ళ కవిత్వాన్ని గురించి, లేదా వాళ్ళ సంఘ సేవా పరాయణత్వం గురించి, లేదా ఏదైనా సమాజానికి పనికొచ్చే ఏ రకమైన కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాళ్ళనైనా కానీ వాళ్ళందరినీ అంతర్జాతీయ వేదిక ఫేస్బుక్ మీదకు తీసుకొచ్చి పరిచయం చేయటం అనేది వారు వారికి ఉన్నటువంటి సమయాన్ని వాళ్ళు పూర్తిగా మనకి దానం చేశారు. ఆ రకంగా రజా హుస్సేన్ గారు కూడా పూర్తి దాత, స్ఫూర్తి ప్రదాత.
ముఖ్యంగా మిత్రులు రాజా హుస్సేన్ గారు ఇటువంటి మంచి పనులు మరిన్ని చేయాలని నేను వారిని మనసారా కోరుతున్నాను. ఇంకా పుస్తకం విషయానికి వస్తే, ఈ పుస్తకం ఏదో ప్లాన్ చేస్తున్నట్టు నాకు ఎప్పుడు చెప్పారు. ఆయన హైదరాబాద్ ఉంటున్నా కూడా మమ్మల్ని తరచూ కలుస్తుంటారు, ఇక్కడికి వస్తే నన్ను కలవకుండా వెళ్ళరు. కాబట్టి ఇట్లా రాస్తున్నాను, ఇట్లా వస్తుందని చెప్పారు. నేను సరే అని నేను ఊరుకున్నాను. కానీ ఈ పుస్తకం ఇట్లా ఈ విధంగా ఉంటుందని, ఇట్లా కార్యక్రమం జరుగుతుందని ఊహించలేదు. అట్లాగే రజా హుస్సేన్ గారికి నాకు మంచి అనుసంధానకర్తగా వ్యవహరించి మధు గారు ఉన్నారు, ఆయన కూడా నేను ఇప్పుడు మర్చిపోను. కాబట్టి ఇప్పుడు స్ఫూర్తి ప్రదాత అంటే ఇందాక మా అధ్యక్షులు గారు చెప్పారు, ఎవరికి ఎవరు స్ఫూర్తి ప్రదాత అని కనుక మనం మనం ప్రశ్నించుకుంటే ప్రతివాడు ప్రతివాడికి స్ఫూర్తి ప్రదాత. ఎందుకంటే ప్రతివాడు ఏదో ప్రత్యేకత ఉంటుంది. కాకపోతే ఇక్కడ దురదృష్టం ఏంటంటే ప్రక్కవాడిలో ఉన్న శక్తి సామర్థ్యాన్ని గుర్తించే స్థితిని కూడా మనం కోల్పోతున్నాం పూర్తిగా. అది బాధాకరం. ఆ ఏముంది లేని అంటున్నారు. రెండవది ఏంటంటే ఎవరికి వాళ్ళు మేమే గొప్పవాళ్ళం, మాకన్నీ తెలుసు, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు, మాకు మేమే సాటి
మళ్ళీ నెగిటివ్ వచ్చింది, మళ్ళీ నెగిటివ్ వచ్చేసింది.
ఇట్లా చేస్తున్నారు. బాగా విద్యార్థుల్లో కూడా ఈ ధోరణి కనిపిస్తాం. నేను ఉండలేక ఇద్దరు ముగ్గురు ప్రశ్నిస్తే మన గురించి మనం చెప్పుకోవచ్చు ఎవరు చెప్తాడండి అంటున్నారు. మన గురించి మనం చెప్పుకోవడం ఏంటండి? ఇంకేం సబ్జెక్ట్ దొరకలేదా? ఇంకేం లేదా? ఎంతమంది మనకన్నా గొప్పవాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఎన్నో సాధించిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ గురించి మనం చెప్పుకోవాలి, మనం చెప్పాలి ప్రక్కవాళ్ళకి. అది పోయింది వాళ్ళ పూర్తిగా. మరి విద్యార్థుల్లో అది విద్యార్థుల్లో కూడా ఈ ధోరణి ఇలా ఉండడం చాలా దురదృష్టకరం. కాబట్టి ఇది ఇది మనం తగ్గించుకొని ప్రక్కవాళ్ళలో ఉన్న సామర్థ్యాన్ని, శక్తిని, ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని మనం కూడా గ్రహించి వారిని అభినందిస్తూ మన మన తర్వాత తరం వారికి కూడా వారి గురించి చెప్పి అట్లా స్ఫూర్తిని అందించాలి. కాబట్టి ఈ మార్గంలో ఆలోచించినప్పుడు ఈ పుస్తకం యొక్క ఆవిష్కరణ ఆవిష్కరణ జరగడం అనేది చాలా అవసరం. దీని ఆవి అది అవసరం కూడా చాలా ఉంది. ఓ ఇట్లా ఉంటుందని కనీసం కొంతమంది అయినా ఒక ఆలోచన కలుగుతుంది, ఆలోచన కలగాలి. అయినప్పుడు మరి ప్రతివాడు స్ఫూర్తిగానే ఉంటాడు, స్ఫూర్తిమంతుడే. ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నాకు చాలామంది మిత్రులు, నాకు వ్యాపకం ఏంటంటే చాలామంది ఫోన్ చేసి గంట గంట మాట్లాడుతుంటారు సంగీతం మీద, సాహిత్యం మీద. నాకు జీవితంలో అది గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను నేను.
ఒక ఆయన వినిపించాడు. నేను ఈ వాట్సాప్లో ఫేస్బుక్ నేను స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేయలేదు. ఫోన్ చేసి వినిపిస్తుంటే ఒక ఒక లేమ్యాన్, సగటు మనిషి కన్నా తక్కువ స్థాయిలో ఉన్నవాడు, నిరక్షరాస్యుడు. ఇవాళ మనం మంగళగిరిలో ఉంటున్నాం. ఈ నరసింహ శతకం అని ఉంటుంది మనకు తెలుగులో, అది శేష పద్యాలు అద్భుతంగా రాశాడు ఆయన. కనీసపు పరిజ్ఞానం ఉన్నవాడికి కూడా అర్థమయ్యే పద్యాలు. ఆ పద్యాలు మూడు పద్యాలు ఆయన పాడాడంటే అద్భుతంగా పాడాడు. ఇప్పుడు ఇందాక మనం ప్రార్థన విన్నాం. నేను నేను చెప్పాను ఇంట్లో మా మిత్రుడు రాజు ఇంత అద్భుతంగా పాడుతున్నాడు ఆయన, నేను అభినందించాలి నేను సంగీతాభిమాని గారు. మరి అటువంటి వాడు మనకు స్ఫూర్తి కాదండి. ఆయన ఏం చదువుకున్నాడని ప్రశ్న వద్దు మనకు. ఆ పద్యం ఉచ్చారణ కానివ్వండి, ఆ పాడే తీరు కానివ్వండి, నేను ఇప్పటికీ నేను మర్చిపోలేదు. ఎవరి మిత్రుడు ఫోన్లో వినిపించాడు వదిలేదు.
నాగార్జున విశ్వవిద్యాలయ చరిత్రలో అద్భుతమైన పాఠ్యాంశాలతో పాఠ్యపుస్తకాన్ని ముద్రించిన ఏకైక వ్యక్తి మనో సత్యనారాయణ గారు. నిజం. ఇదేమిటి ఇందులో ఈ పాఠ్యాంశం మొన్న ఉంది కదా, పోయినసారి ఉంది కదా అంటే పోయినసారి లేరుగా వీళ్ళు, అది ఆలోచించాల్సింది. ఈ గ్రంథంలో ఇది చాలా గొప్ప విషయం. దీన్ని విద్యార్థులు చదవాలి అంటే పోయినసారి వాళ్ళు చదవాలి, ఇప్పటి వాళ్ళు కూడా చదవాలి, అంతే కదా. అంతేగాని ఊరికే ఏది పడితే అది మొన్నటి అది వేశారు కాబట్టి ఇంకోటి ఏదన్నా వేద్దాంలే అనుకుంటే దానివల్ల ప్రయోజనం ఉండదు. ఆ ప్రయోజనాన్ని ఆశించి నాకు ఒక మాట చెప్పారు ఆయన, నన్ను నేను చాలా ఇష్టమైన పాఠాలతోటి ఈ పుస్తకం తీసుకొచ్చాను వెంకటేశ్వర్లు అని చెప్పాడు ఆయన. అది స్ఫూర్తి. రేపొద్దున నీకు ఆ అవకాశం రావచ్చు, నాకు ఆ అవకాశం రావచ్చు, మా సుశీలమ్మకు ఆ అవకాశం రావచ్చు. అందరూ చదవదగిన మంచి పాఠ్యాంశం కావాలి అని నిర్దేశించుకోవడానికి అది స్ఫూర్తి. అసలు ఇంకొక విషయం ఏంటంటే, ఇంత డిజేబుల్డ్ సాధ్యం కాని మనిషి ఇంత దశకు వచ్చాడంటే మరి నేనే దశ ఉన్నాను అని ఒకసారి మనం ప్రశ్నించుకుంటే ఆయన స్ఫూర్తి ప్రదాత. అట్లా ఎటువంటి వాళ్ళని గురించి చెప్పాడు? ఇందులో ఒక మనిషిని గజ ఈతగాన్ని చెప్పాడు.
తెలుగువాడే ఆయన కూడా.
గజ ఈతగాన్ని గురించి చెప్పాడు. కానీ నేను ఇక్కడ ఒక మాట చెబుతున్నాను, ఈ ఈ రాసిన మనిషి గజరాతగాడు. తెల్లవారేటప్పటికీ ఒక పది మందిని గురించి ఐదు వందల లైన్లకు తక్కువ లేకుండా రాస్తాడు. మా అధ్యక్షుల వారు మినీ కవిత రాస్తాడు. ఆయన పది మినీ కవితలు రాసి రాసి ఉంటాడు అనుకో ఈ వారంలో. ఈ పది మినీ కవితలు పది మూడులో పది నాలుగులో నలభై లైన్లు ఉంటాయి. ఈ నలభై లైన్ల మీద నాలుగు వందల లైన్లు రాస్తాడు ఆయన. ఇంకా గజరాతగాడు అనొచ్చు కదా, ఆ పదం ఖాయం చేసుకోవచ్చు కదా సత్యనారాయణ గారు నిరభ్యంతరంగా.
నిరభ్యంతరంగా.
రైట్, గజరాతగాడు రజా హుస్సేన్. అయ్యా ఇంకో విషయం, ఆయన ఎక్కువ టచ్ చేసే వాటిల్లో కవిత్వాన్ని ఎక్కువగా టచ్ చేస్తాడు. ఇది నిజం కదా రజా హుసేన్ గారు? కవిత్వాన్ని ఎక్కువగా తీసుకొని దాన్ని వివరించి చెప్పడం, నెగిటివ్గా చెప్పడం కంటే పాజిటివ్గా చెప్పడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాడు. అట్లని ఎవడన్నా తప్పు రాశాడో, ఎవడన్నా కాపీ కొట్టాడో వాడిని తక్కెట్లో పెట్టి తూశాడు. తక్కెట్లో పెట్టే తూశాడు.
మాస్టర్ అని పురస్కారం ఇచ్చారు.
తక్కెట శిల డాష్ ఎవరో ఒక అతను ఉంటే వాడి కవిత్వం సరిగా లేకపోతే వాడి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. వాడిని వేటాడాడు, మరి వెంటాడి వేటాడాడు.
పురస్కారం ఇచ్చారు. ఉంది.
దివ్యాంగుల్లో కందుకూరి పైడిరాజు గారు, అలాగే స్వప్న అగస్టిస్ గారు, వీళ్ళు చిత్రకారులు.
చిత్రకళ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్
చేతులు లేకుండా కూడా చిత్రాలు లిఖించేటువంటి మహానుభావుల్ని తయారు చేసి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. వాళ్ళ చరిత్రలు మీ చేతిలో పుస్తకాలు ఉంటాయి. అదే చెప్తేనే నేను మినీ కవిత పితామహుడు ఇక్కడ అధ్యక్ష స్థానంలో ఉంటే నేను మినీ కవితలు చదువుతానంటే కుదరదు. తర్వాత అట్లాగే ఒక గొప్ప విషయం, తను శ్రమించి చెట్టు తల్లిగా మారిన తిమ్మక్క,
చెట్టు
వాళ్ళ భర్త పేరు చిక్కన్న.
కర్ణాటక.
ఇలాగా వాళ్ళు కర్ణాటకలో అబ్బో ఎన్ని గుర్తు, అమెరికాలో ఉన్న సంస్థ, ఈ పర్యావరణ సంస్థకు కూడా ఈమె పేరు పెట్టుకున్నారంటే ఆమె ఎంత ప్రభావితం చేసిందో ప్రపంచాన్ని. కోటి డెబ్బై ఐదు లక్షల చెట్లు పెంచింది ఆమె. ఈ దేశపు పర్ పర్యావరణానికి ఆవిడ కంటే చేయగలిగిన వాళ్ళు ఎవరున్నారు? మహాతల్లి, మనకందరికీ తల్లే. ఇంత ఇంకా ఆక్సిజన్ దొరుకుతుందంటే అందువల్లే కారణం అయి ఉండొచ్చు. అలాగే తర్వాత అశోక్ సాగర్,
అలోక్ సార్, అలోక్
అయ్యా ఇంకా మీ ఊరు వాళ్ళు చింతకింది కనకయ్య గారు, మీ ఊరు వాడే కదా కనకయ్య గారు.
చేతగిరి నేను చదువుకున్నా
అదే అదే నేను చదువుకున్నాను. ఇక్కడ ఒక విషయం ఉంది, కొద్దిగా స్వార్థం ఉండొచ్చు రచయితకు కూడా, ఏమి ఇబ్బంది లేదు, కొద్దిగా ఉండొచ్చు. మరి రచయిత కదా, కాస్తంత స్వార్థం లేకపోతే ఎట్టా? మన వాళ్ళు అని ఉంటుంది కదయ్యా. ఒక గొప్ప వాళ్ళ మధ్యలో మన వాళ్ళ నలుగురిని చూసుకోవాలన్నా అది మంచి స్వార్థమేగా. ఆ స్వార్థాన్ని యాక్సెప్టబుల్ స్వార్థం, అంతేనా కదా? అందువల్ల అట్టగే పూసపాటి నాగేశ్వరరావు గారు,
మాస్టర్, తెలుగు మాస్టర్
ఇక్కడ తెలుగు మాస్టారు అవధాని గారు ఇందాకే ఓ పుస్తకం కూడా తెచ్చిచ్చారు వారికి సంబంధించిన వారు. అట్లాగే పొట్లాబత్తిని లక్ష్మణరావు గారు,
రాలేదు, వస్తారు, సర్జరీ అయిందండి.
వాళ్ళు వారు మొత్తం మీకు తెలిసిన వాళ్ళు. నేను చెప్తే ఎట్టుంటుందంటే అది హనుమంతుడి ముందు కుప్పగంతులు వేసినట్టుగా ఉంటుంది, అంతే కదా. మీకు తెలిసిన వాళ్ళ గురించి నేను చెప్పడం అనేది కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది. అలాగే ఢాకోజీ శివప్రసాద్ గారు, ఇది ఒక చాలా వెరైటీ అయిన మనిషి అండి ఇతను. మీరు సిగరెట్ మానేస్తారంటే మీ బొమ్మ రాసిస్తాడు, మీరు మద్యపానం మానేస్తారంటే మీ బొమ్మ పెయింటింగ్ వేసిస్తాడు. ఇదేమిటండి, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా?
నిజంగా స్ఫూర్తిగా స్వీకరించవలసిన ఒక మహానుభావుడు అతను. అట్లాగే ప్రకృతి ప్రేమికులు. ఈ పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాం కదా మనం రోజు, మన ఫ్రిజులు మన ఇంట్లోంచే సగం పోద్ది,
ఇంకా చాలే నీకు ఇంకెందుకు.
అవన్నీ కూడాను చేస్తున్న. అట్లాగే ఇద్దరు విదేశీయుల గురించి కూడా చెప్పాడు. అందులో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్. లేకపోతే గోదావరి తొండలు గుడ్లు పెడతా ఉండేది గోదావరి ప్రాంతం, అంతే సుక్షేత్రం అయింది.
యా
అయ్యా మనకి ఇక్కడ కృష్ణా తీరంలో కంటే కూడా అటు గోదావరి పోతుంటే పచ్చగా ఉంటుంది భూమి తల్లి, పచ్చటి చీర కట్టుకొని ఉంటుంది. ఇవాళ మా అమ్మాయి కూడా పచ్చటి చీర కట్టుకొని వచ్చింది, గోదావరి తల్లి. అట్లాగే చాలా పచ్చగా ఉంటుంది. అట పచ్చ భూమి పచ్చగా ఉండటానికి కారణభూతుడై మన విజయవాడ బ్రిడ్జి కూడా అంతా చేసింది ఆయనే. అట్లా తర్వాత కలువకొలను వెంకటరాజయ్య గారు ఖద్దరు గాంధీ,
గ్రేట్ మనిషి.
ఆయన గురించి కూడా చెప్పాడు. బాల చిత్రకారుడు ఒక అబ్బాయిని గురించి చెప్పాడు. అట్లాగే అన్నిటికంటే ముఖ్యమైనది గోలి పార్వతీదేవి గారి గురించి చెప్పడం. మధు జన్మ ధన్యమైంది. తల్లి అత అమ్మను మించిన దేవత ప్రపంచంలో ఎక్కడా ఉండదమ్మా. ఒక విషయం, ఈ దేశంలో స్త్రీగా జన్మించడం అనేది అదృష్టం అని నేను అంటాను. ఎందుకంటే ఒకే ఒక్క మాట, ఎవడైనా వాకిట్లోకి వచ్చి అమ్మా ఇంత అన్నం ఉంటే పెట్టు అని అడుగుతాడు, కానీ అయ్యా ఇంత అన్నం ఉంటే పెట్టు అని ఎవడు అడగడు. అదొక్కటి రక్షించుకొని చాలు, ఈ భూమి మీద మీ జీవితం ధన్యమైపోయినట్టే అని నేను భావిస్తాను. అమ్మా ఇంత అన్నం ఉంటే పెట్టు అంటారు, అది చాలు. ఆ పెట్టడం ఉంటే చాలమ్మా, జన్మ ధన్యమైపోతుంది. అలాగే తర్వాత పుంగనూరు నుంచి మధు నాగరాజు, అదే ఇందాక అనుకున్నామే గజ ఈతగాడు, ఈ గజరాతగాడు, ఇలా గొప్ప గొప్ప వాళ్ళ గురించి అది ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఛానల్ ఇంగ్లీష్ ఛానల్ ఇదే.
రజా హుసేన్ శృతి మించిన విమర్శ ఉండదు, అందుకని ఎక్కడా తప్పును ఒప్పుకోడు. నిన్ననే ఈ పుస్తక ఆవిష్కరణ కోసం మంగళగిరి వచ్చినాకనే మంచి విమర్శకుడుగా నెల్లూరు పోయి ఒక అవార్డు తీసుకొని వచ్చాడు. తర్వాత ఒక పుస్తకం గురించి రాసేటప్పుడు కేవలం అందులోని నాలుగు మాటలు రాయటం కాకుండా ఆ కవిని అధ్యయనం చేసి, కవి మనస్తత్వాన్ని అధ్యయనం చేసి, ఆ అధ్యయనం చేసింది మొత్తం కూడా తను దాచుకోకుండా, రేపటికి కొంత చెబుదాంలే, మళ్ళీ రానీలే చెప్పచ్చులే అని దాచుకోకుండా, ఇలాంటివన్నీ సహజంగా ఉంటాయి. ఇది ఈ సంగీత సాహిత్యాది కళల్లో ఉండేటువంటి వాళ్ళల్లో అవన్నీ కూడా చెప్తున్నటువంటి చెప్పి ఒక సంతృ సంతృప్తిని కలుగజేసే రచయితకు కూడా ఒక స్ఫూర్తిగా నిలుస్తాడు. మళ్ళీ మనం రాయాలి, మళ్ళీ మనం మంచి కవితలు రాయాలి అని ఇలా స్ఫూర్తి ప్రదాతగా మనం రజా హుస్సేన్నే చెప్పుకోవచ్చు.
స్ఫూర్తి ప్రదాతలు ఈ పుస్తకంలో ఒక ఇరవై మంది ప్రముఖులు, అంటే ఇందులో గొప్పవాళ్ళని కాదు, వాళ్ళ వాళ్ళ ఏరియాలో వాళ్ళంతా గొప్పవాళ్ళు అనమాట. ఒక సాధారణ గృహిణి ఉంది మన గోలి శివ గోలి పార్వతీదేవి గారు. ఒక మన దేశంలోనే మొట్టమొదటి గైనిక్ ఉన్నారు. అలాగే మనవ సత్యనారాయణ గారు, వారు పుట్టుకతోనే అంధులు అయినా కూడా వారు స్వశక్తితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చదువుకొని ఎక్కడైతే వారు చదువుకున్నారో అక్కడే వారు తెలుగు హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేశారు. చాలామందికి స్ఫూర్తినిచ్చారు వారు. అలాగే అందే నారాయణ స్వామి గారు మన మంగళగిరి వారు, వారు ముప్పై మూడు సంవత్సరాల్లో కళ్ళు పోయింది వారికి, చూపు పోయిన తర్వాత వారు కథలు రాయటం, నవలు రాయటం, అంటే వారు రాయలేరు కాబట్టి డిక్టేట్ చేసేవారు, వారి కుటుంబ సభ్యులు వాటిని రికార్డ్ చేసేవారు. చాలా గొప్ప కథలు అవన్నీ. ముఖ్యంగా చేనేతకు సంబంధించి గొప్ప కథలు ఏమైనా ఉన్నాయంటే అందే నారాయణ స్వామి గారి కథలు. అలాగే పూసపాటి నాగేశ్వరరావు గారు చింతకింది కనుక హై స్కూల్లో వారు తెలుగు మాస్టారు, మా అందరికి పాఠాలు చెప్పారు. డెబ్భై సంవత్సరంలో వారు అవధానం చేశారు. డెబ్భై సంవత్సరంలో మనసును కేంద్రీకరించడం అంటే చిన్న విషయం కాదు అది, అది మహానుభావులకే సాధ్యమవుతుంది. అలాంటిది పూసపాటి నాగేశ్వరరావు గారు అవధానం చేసి ఆ కొత్త పర్వాన్ని సృష్టించారన్నమాట. అలాగా ఈ పుస్తకంలో మొత్తం ఉన్న ఇరవై మంది కూడా ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నారు. వారికి నాలుగైదు లక్షల జీతం ఉన్నా కూడా వారు వదిలేసి ఒక ఐదు వందల మంది గిరిజనులను అడాప్ట్ చేసుకొని వాళ్ళ భవిష్య వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ బాగు కోసం ఆయన ఇప్పటికీ వాళ్ళని కలిసిపోయి పనిచేస్తూ ఉన్నారు. వస్తాయి ఇంకా చాలామంది ఉన్నారు మనకు స్ఫూర్తి ప్రదాతలు. ఈ యాదృచ్ఛికంగా మంగళగిరి వాళ్ళు దాదాపు నలుగురు ఐదుగురు వచ్చారు. ఇలా రావడం కూడా నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కూడా మంగళగిరి చెందినవాడిని కాబట్టి, మంగళగిరి నుంచి వచ్చాను కాబట్టి, ఈ మట్టిలో నుంచి పుట్టాను కాబట్టి ఈ మట్టి వాసన నేను పది మందికి తెలియజేయటం అనేది నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా అందరికీ నమస్కరిస్తూ.
In audio.
In audio. In audio. In audio. In audio. In audio. In audio. In audio.